ఆకుపసర మందులు తినటం వల్ల చాలామందికి, చాలా అంటే చాలామందికి, అది బయట చూసే వాళ్ళకి తెలీదు. మేము స్పెసిఫిక్గా liver damage, kidney damage, bone marrow damage అయిన తర్వాత మేము చూస్తాం కాబట్టి వీళ్ళకి బ్యాక్కి వెళ్తే వారం పది రోజుల క్రితం జ్వరం వచ్చి కళ్ళు పచ్చగా అయితే ఆకుపసర మందు తీసుకుందామని చెప్పి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో వంద మంది ప్రాబ్లం కోసం అక్కడికి వెళ్తారు. కామెర్లు రావటానికి ముఖ్యమైన కారణము అక్యూట్ వైరల్ హెపటైటిస్. వంద మందికి కామెర్లు వస్తే అందులో తొంభై మందికి అక్యూట్ వైరల్ హెపటైటిస్ వల్ల వస్తుంది. ఆకుపసర మందు తింటే తగ్గలేదు, అది దాని అంతటికదే తగ్గుతుంది, తీసుకోకపోయినా తగ్గుతుంది. ఆ మిగిలిన పది మంది సీరియస్ అయ్యి మా దగ్గరికి వస్తున్నారు. ఆ పది మందికి వంద రకాల కారణాల వల్ల జాండీస్ వచ్చే అవకాశం ఉంటుంది. బైల్ డక్ట్ లోపల క్యాన్సర్ ఉంటే కామెర్లు వచ్చే అవకాశం, బైల్ డక్ట్ లోపల రాయి ఉంటే కామెర్లు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఓకే, మన లివర్ లోపల ఏదన్నా మందులు తీసుకుంటాం వల్ల డ్యామేజ్ అయితే కామెర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ని రకాల కారణాలకి ఒకే ఒక మందుతో ఎలా ట్రీట్మెంట్ అవుతుంది నాకు అర్థం కావట్లేదు.